హాయ్, నేను శ్రీదేవి. కీరా పెరుగు పచ్చడి. దీనికోసం కీరా 2, ఆనియన్ 2 పైన చెక్కు తీసేసి కట్ చేసి రెడీ చేసుకోవాలి. కట్ చేసిన ఆనియన్, కట్ చేసిన కీరా రెడీ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని రెండింటిని కలుపుకోవాలి. కట్ చేసిన కీరా కూడా ఆనియన్లో వేసి కలుపుకోవాలి. కట్ చేసిన కీరా మొత్తం ఒక గిన్నెలోకి వేసుకొని అందులో సరిపడినంత సాల్టు, పెరుగు వేసి కలుపుకోవాలి. ఈ పెరుగు పచ్చడికి పెరుగు కొంచెం ఎక్కువే పడుతుంది. కీరా ఆనియన్ వేయటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. బిర్యానీలకి సమ్మర్ టైంలో ఈ కీరా పెరుగు పచ్చడి తినటం వల్ల చలవ చేస్తుంది, బాగుంటుంది సమ్మర్కి. పెరుగు సరిపోకుండా ఉన్నట్లయితే కొద్దిగా వేసి కలుపుకోవాలి. సాల్ట్ మొత్తం పెరుగు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం రెడీ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని బిర్యానీతో కానీ విడిగా కానీ మనం దీన్ని తీసుకోవచ్చు.